ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలనుందని తన మనసులోని కోరికను బయటపెడుతుంది కదా ధరణి. చిన్నత్తయ్య, కాలం కలిసొచ్చినట్టు నేను బ్యూటీ పార్లర్కి అపాయింట్మెంట్ తీసుకుంటాం చాలా మంచిదైంది. అదే నన్ను ఇప్పుడు కాపాడింది. దాన్ని అడ్డు పెట్టుకునే నేను ఇక్కడికి రాగలిగాను అని అంటుంది ధరణి. మళ్ళీ మా ఆయన అనుమానంతో బ్యూటీ పార్లర్కి ఫోన్ చేసి ఏమైనా ఎంక్వైరీ చేస్తాడేమో అని ముందు చూపుతో అక్కడికి కూడా వెళ్ళొచ్చాం. అందుకే లేట్ అయింది. మేము అనుకున్నట్టుగానే మా ఆయన ఫోన్ చేశాడు తెలుసా అని అంటుంది ధరణి. అవునా అని ఆశ్చర్యపోతారు అందరూ. అవును చిన్నత్తయ్య, మా అత్తయ్యే మా ఆయన చేత అలా ఫోన్ చేపించి ఉంటుందని నాకు గట్టిగా నమ్మకం. ఎందుకంటే ఆవిడకి నేను ఎక్కడికి వెళ్తున్నానో అని కొంచెం అనుమానం ఉంది, అందుకే అలా చేయించుంటారు అని అంటుంది ధరణి. ఆయన ఫోన్ చేసినప్పుడు సమయానికి నేను అక్కడే ఉన్నాను. ఫోన్ తీసుకుని, ఏంటండి నా మీద మీకు నమ్మకం లేదా, ఎందుకు ఫోన్ చేశారో అని వాయించేశాను. నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది నా పైన మీకు నమ్మకం లేక ఎంక్వైరీ చేయడానికి మీరు ఇలా ఫోన్ చేశారు కాబట్టి నా మనసు చాలా హర్ట్ అయిందండి. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, నేను ఇప్పుడు రానండి. నా మనసు కుదుట పడితే సాయంత్రానికి వస్తాను, లేకపోతే రెండు రోజులు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉండి వస్తాను. నా కోసం ఎదురు చూడొద్దండి. మీరు ఇంత బాధ పెడతారు, ఇంత అనుమానిస్తారని నేను ఊహించలేదండి అని ఫుల్గా క్లాస్ తీసుకున్నాను చిన్నత్తయ్య. పాపం ఆయనకి ఏం మాట్లాడారో అర్థం కాక, అయ్యో అది కాదు ధరణి అంటున్నారు. ఇంకేం మాట్లాడకండి, నేను ఫోన్ పెట్టేస్తున్నానని ఫోన్ పెట్టేశాను. అయితే శైలేంద్రకి నువ్వు కూడా జలకలిస్తున్నావు అన్నమాట అని అంటుంది జగతి నవ్వుతూ. ఇవ్వకపోతే ఎలా అత్తయ్య, ఇదివరకు ధరణి కాదు, ఇప్పుడు ధరణి కొంచెం మారింది అని అంటుంది ధరణి నవ్వుతూ. మాకు కూడా ఇదే కావాలి ధరణి అక్క, నువ్వు ధైర్యంగా ముందడుగు వేయాలి, నువ్వు మారాలి అని అంటుంది వసుధార కూడా నవ్వుతూ. అయితే వదిన చాలా పెద్ద ప్లాన్ చేసి ఇక్కడికి వచ్చిందనమాట అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. మా మరిది చెప్పిన తర్వాత నేను ఎలా కాదనగలను రిషి, అందుకే ఇలా అని అంటుంది ధరణి నవ్వుతూ. ఇంకా అందరూ అలా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే వసుధారకి అనీజీగా అనిపిస్తూ ఉంటుంది, వామిటింగ్ వచ్చేటట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా గబగబా పరిగెట్టుకుని వెళ్ళి వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా వెనక జగతి అనుపమ కూడా వెళ్ళి వసుధార చెవులు మూస్తారు. ఇంకా తర్వాత చిన్నత్తయ్య వసుధారకి ఏమైంది అని అంటుంది ధరణి. జగతి నవ్వుకుంటూ, ధరణి నీకు విషయం తెలియదు కదా, వసుధార ఇప్పుడు ప్రెగ్నెంట్, రెండో నెల అని అంటుంది. ఏంటి మహేంద్ర ఈ విషయం మాకెందుకు చెప్పలేదు అని అంటాడు ఫణీంద్ర మహేంద్రతో. అన్నయ్య అది అని ఆలోచిస్తూ ఉంటాడు మహేంద్ర.
అర్థమైంది మహేంద్ర అని అంటాడు ఫణీంద్ర. అన్నయ్య మీరేవేవో మనసులో ఊహించుకోకండి అని అంటాడు మహేంద్ర. బావగారు అదేమీ లేదు, ఎందుకంటే త్రీ మంత్స్ దాటిన తర్వాత అందరికీ చెప్పాలి అనుకున్నాం, ఇప్పుడు రెండో నెలే కదా, అందుకే ఎవరికీ చెప్పలేదు అని అంటుంది జగతి. ఓ అవునా, అది కరెక్టే అత్తయ్య అని అంటుంది ధరణి. వస్తారా, నాకు చాలా సంతోషంగా ఉంది, కంగ్రాచులేషన్స్ రిషి, కంగ్రాచులేషన్స్ అని అంటుంది ధరణి సంతోషంగా. రిషి కంగ్రాట్స్ నాన్న, నువ్వు నాన్నవవుతున్నావంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు ఫణీంద్ర. Thank you పెదనాన్న అని అంటాడు రిషి. వసు నువ్వు వెళ్ళి పడుకో, రెస్ట్ తీసుకో అని అంటుంది జగతి. పర్వాలేదు అత్తయ్య నేను ఉంటాను అని అంటుంది వసు. ఏమైనా పనులుంటే అవన్నీ మేము చూసుకుంటాము, నువ్వు వెళ్ళి పడుకో, రెస్ట్ తీసుకో, అసలే వామిటింగ్స్ అవుతున్నాయి అని అంటుంది జగతి. ఏంటి ఈరోజు ట్యాబ్లెట్స్ వేసుకోలేదా వసు అని అంటాడు రిషి. అవును సార్ మర్చిపోయాను మార్నింగ్ అని అంటుంది వసు. అలా మర్చిపోవడం ఏంటి వసు, ట్యాబ్లెట్స్ వేసుకున్నా అప్పుడప్పుడు వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, అలాంటిది అలా మానేస్తే ఇంకెలా చెప్పు అని అంటాడు రిషి. నువ్వు నాకన్నా ముందు రూమ్లోకి వెళ్ళావు కదా, నువ్వు వేసుకున్నావేమో అనుకున్నాను, అందుకే నేను కూడా అడగలేదు ఇంకా అని అంటాడు రిషి. రిషి ఇప్పుడేమైంది వదిలేయి అని అంటుంది జగతి. అది కాదమ్మా, తనంత నెగ్లెక్ట్గా ఉంటే ఎలా అని అంటాడు రిషి. వసు రిషి వంక కోపంగా చూస్తూ, అత్తయ్య నేను వెళ్ళి పడుకుంటాను, కొంచెం అనీజీగా ఉంది అనుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్తుంది వసు. వెళుతున్న వసుని చూస్తూ ఒక్క మాట అంటే చాలు ఎంత కోపం వచ్చేస్తుందో అసలు అనుకుంటూ ఉంటాడు రిషి మనసులో. ఏంటి రిషి ఇది, వసు కావాలని చేయదు కదా, మర్చిపోయి ఉంటుంది, దానికి నువ్వు ఇంతలా కోప్పడాలా అని అంటుంది రిషి పైన జగతి కోపాన్ని ప్రదర్శిస్తూ. ఏంటమ్మా నీ కోడల్ని ఒక మాట అంటే నీకు కోపం వచ్చేస్తుందా అని అంటాడు రిషి. అది కాదు నాన్న, ఇలా అందరి ముందు కోపడితే వసు ఫీల్ అవుతుంది కదా అని అంటుంది జగతి. ఏం ఫీల్ అవ్వదులేమ్మా అని అంటాడు రిషి. వసు ఫీల్ అయింది కాబట్టే అలిగి ఇక్కడి నుండి వెళ్ళిపోయింది అని అంటుంది జగతి. ఏంటి రిషి ఇది, మా వసు చెల్లిని ఇంత బాధ పెట్టావు, నువ్వే బాధ పెట్టావు కాబట్టి నువ్వే తనని హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు చేయాలి అని అంటుంది ధరణి. ఇంకా మహేంద్ర, ఫణీంద్ర, చక్రపాణి గారు వీళ్ళ ముగ్గురు సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆడవాళ్ళందరూ కిచెన్లోకి వెళ్ళి ఇంకా వంట పనులు చేస్తూ ఉంటారు. వినయ్ ఇంకా వంటగది దగ్గర వాళ్ళకి కబుర్లు చెబుతూ కాలక్షేపం చేస్తూ ఉంటాడు. ఇంకా రిషి వస్తారా అలిగింది కదా, వెళ్ళి కూల్ చేద్దాం అని ఇంకా బెడ్రూమ్లోకి వెళ్తాడు. వసు పడుకుని ఉంటుంది. రిషి వసుని చూసి అమ్మో ఇప్పుడు రివెంజ్ బాగా పెద్దగానే ప్లాన్ చేస్తుంది అనుకుని ఇంకా వసు దగ్గరికి వెళ్తాడు మెల్లగా. రిషి మెల్లగా వసు పక్కన కూర్చుని చేయి పట్టుకుంటాడు. వసు కళ్ళు తెరిచి చూసి రిషిని చేయి విదిలించేసుకుని తీసేసుకుంటుంది. కోపం వచ్చిందా, సారీ అని అంటాడు రిషి. నాకు సారీలేం అవసరం లేదు అని వసు అటు తిరిగి పడుకుంటుంది. మరేం కావాలి అని అంటాడు రిషి. వసు రిషి వంక తిరిగి చూసి సీరియస్గా చూసి మళ్ళీ అటు తిరుగుతుంది. అమ్మో అంత సీరియస్ లుక్ ఇచ్చిందేంటి, మామూలుగా లేదు కదా కోపం, చాలా తీవ్రతలోనే ఉంది కోపం. ఈ కోపాన్ని క్షణాల్లో మటుమాయం చేస్తాను పొగరు అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు రిషి మనసులోనే. వసు అంటూ ప్రేమగా రిషి వసు చేతిని పట్టుకుంటాడు మళ్ళీ. ఇంకా వసు చేతిని విదిలించుకుని లేచి కూర్చుంటుంది బెడ్ పైన. నీకోసమే కదా నేను చెప్పింది, టాబ్లెట్స్ వేసుకుంటేనే వామిటింగ్స్ అవుతాయి అప్పుడప్పుడు, అలాంటిది నువ్వు అలా నెగ్లెక్ట్ చేసి టాబ్లెట్ వేసుకోవడం మానేస్తే ఎలా చెప్పు అని అంటాడు రిషి ప్రేమగా. ఈ విషయం ఇందాక ఇలాగే చెప్పొచ్చు కదా అని అంటుంది వసు కోపంగా చూస్తూ. అంత కోప్పడాలా అని అంటుంది వసు. నా కోపం గురించి నీకు తెలుసు కదరా అని అంటాడు ప్రేమగా రిషి. హలో హలో, మరీ ఇంత ప్రేమ చూపించకండి, నేను అస్సలు కరగను అని అంటుంది వసు కోపంగా. సరే నేను నీతో మాట్లాడట్లేదు, మా బుజ్జితల్లితో మాట్లాడుకుంటున్నాను అని వసు ఒళ్ళో పడుకుంటాడు రిషి. వసు ఒళ్ళో పడుకుని వసు పొట్టపైన చేపెట్టి, బుజ్జితల్లి మీ అమ్మకి నువ్వైనా చెప్పమ్మా, ఈ నాన్నని ఎక్స్క్యూజ్ చేయమని చెప్పమ్మా అని అంటూ ఉంటాడు. వసుకి చిక్కలిగింతలుగా అనిపించి సార్ ఆపండి ఆపండి అని అంటూ ఉంటుంది నవ్వుతూ. నేను నీతో మాట్లాడను మాట్లాడట్లేదు అని చెప్పాను కదా, నేను నా బేబీతో మాట్లాడుకుంటున్నాను, నన్ను డిస్టర్బ్ చేయకు అని అంటాడు రిషి. సార్ మీరు ఆ వంకతో నా పొట్టను పట్టుకుంటున్నారు, నాకు గిలిగింతలుగా అనిపిస్తుంది అని అంటుంది వసు. ఓ అవునా, మరి నా బేబీ అక్కడే కదా ఉన్నది అని అంటాడు రిషి. మామూలుగా మాట్లాడండి, చేతియండి అని చేతీసేస్తుంది వసు. రిషి నవ్వుకుంటూ ఇప్పుడు మీ అమ్మ నా దారిలోకి వస్తుందిరా అనుకుంటాడు మనసులో. చెప్పు తల్లి, ఈ నాన్నని ఎక్స్క్యూజ్ చేయమని చెప్పు తల్లి, నీకోసమే కదా, నువ్వు హెల్తీగా ఉండాలనే కదా అమ్మ మీద కోప్పడింది, ఆ విషయం అర్థం చేసుకోకపోతే ఎలా అని అంటూ ఉంటాడు రిషి. సర్లేండి సార్, నా కోసమే చెప్పారు, లేవండి అని అంటుంది వసు. లేవండి అని అంత కోపంగా చెప్పకపోతే ప్రేమగా చెప్పొచ్చు కదా అని అంటాడు రిషి. హిహిహి ప్రేమగా చెప్తున్నాను, లేవండి సార్ అని అంటుంది వసు. వెటకారమా అని అంటాడు రిషి. కాదు మమకారం అని అంటుంది వసు.
ఇంకా రిషి లేచి వసు పక్కనే కూర్చుంటాడు. వసు మాట్లాడు వసు, కోపం పోలేదు ఇంకా అని అంటూ ఉంటాడు. మీ మీద నాకు కోపం ఎందుకుంటుంది సార్, ఎప్పుడో పోయింది అని అంటుంది వసు నవ్వుతూ రిషి భుజం పైన వాలుతూ. వసు చేయిని తీసుకుని రిషి ప్రేమగా స్పర్శిస్తూ ఉంటాడు. వసు రిషి భుజం పైన వాలి అలా పడుకుంటుంది. అలా ఇద్దరు ప్రేమగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.